మేము రెగ్యులర్గా ట్రై చేస్తున్నాం మేడం, ఇంక ఎన్ని సా ఇంక ఎన్ని మంత్స్ మేము వెయిట్ చేయాలి, నెక్స్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలా లేకపోతే ఇలాగే న్యాచురల్గా ట్రై చేయాలి? I'm Doctor Shilpa, Gift Fertility Hospital, Bhimavaram. So రెగ్యులర్గా ట్రై చేయటం అంటే one year of unstopped intercourse, అంటే ఎటువంటి పిల్లలు పుట్టకుండా కాంట్రసెప్టివ్స్ కానీ కాండమ్స్ కానీ అటువంటివి ఏం వాడలేదు, వైఫ్ అండ్ హస్బెండ్ మామూలుగానే రెగ్యులర్గా కలుస్తున్నాము, వన్ ఇయర్ దాటిపోయింది అయినా కూడా పిల్లలు పుట్టట్లేదు అంటే ఇంకా డెఫినెట్గా మీరు Fertility కన్సల్టెంట్ని విజిట్ అవ్వండి. మీ ప్రాబ్లం ఏంటో వాళ్ళు చెక్ చేసి చెప్తారు. ఇది ఎవరికి అంటే below thirty five years age అనమాట. అదే above thirty five years age అనుకోండి, డెఫినెట్గా మీరు మ్యారేజ్ అయిన విత్ ఇన్ సిక్స్ మంత్స్ దాటి మీరు న్యాచురల్ ఇంటర్ కోర్స్ చేస్తున్నా మీకు ప్రెగ్నెన్సీ రాలేదనుకోండి, సిక్స్ మంత్స్ దాటిపోతే ఇమీడియట్గా వెళ్ళి మీ Fertility కన్సల్టెంట్ని కలవాలి. ఎందుకు సిక్స్ మంత్సే అంటే మీకు ఎగ్ అన్నది తొందరగా పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి థర్టీ ఫైవ్ తర్వాత డెఫినెట్గా అర్లీ విజిట్ చేశారనుకోండి, కౌంట్ మోటిలిటీ కానీ స్పర్మ్ కానీ ఎగ్ కానీ చూసుకొని మీకు అర్లీ ట్రీట్మెంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. Thank you.